Hi viewers, welcome to Manam TV. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి అంశం మానసిక సమస్యలు. వీటిని స్ట్రెస్ రిలేటెడ్ డిజార్డర్స్గా చెప్పుకుంటాం. ఈ రోజుల్లో ఎక్కువ మంది పలు రకాల మానసిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా పిల్లల్లో మానసిక ఒత్తిడి అనేది అత్యంత కామన్గా జరుగుతుంది. నా దగ్గర ఓపీడీలో వచ్చేటువంటి పేషెంట్లు మనం చూస్తుంటాం. రేపు ఎగ్జామ్ ఉంటే ఈరోజు పిల్లలు విపరీతమైనటువంటి ఒత్తిడికి గురవడము, కేకలు వేయడము, అరవడము. అంతెందుకు, నేను ఇంటర్మీడియట్ పిల్లల్లో కూడా చూశాను, గోళ్లతో రక్కుకునేటువంటి పిల్లల్ని చూస్తూ ఉంటాం. అంటే ఆ ఒత్తిడిని తట్టుకోలేక ఆ ఉద్రేకం వల్ల వాళ్ళు వాళ్ళకు వాళ్ళుగా సెల్ఫ్ హర్టింగ్కి గురవుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మానసికపరమైనటువంటి అంశాలుగా మనం చెప్పుకోవచ్చు. వీటిని స్ట్రెస్ రిలేటెడ్ డిజార్డర్స్గా చెప్తాము. ఇది దీర్ఘకాలికంగా మారుతూ ఉండడం మూలంగా పిల్లల్లో ఓసిడి సమస్యకు దారితీయవచ్చు. ఓసిడి అంటే మీకు అందరికీ తెలిసిందే, అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ అంటారు. అంటే చేసిన పనినే పదే పదే చేయడము, శుభ్రతకు అత్యంత ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడము, చదివింది ఆన్సర్ వచ్చినప్పటికీ కూడా ప్రత్యేకించి మళ్ళీ మళ్ళీ చదవడము, ఇలాంటి లక్షణాలన్నీ కూడా ఓసిడి సంబంధిత సమస్యలుగా చెప్తాం. ఇంకొక చిన్న ఉదాహరణ మనం చెప్పుకుంటాం. ఇప్పుడు మనము ఒకరికి ఎవరికైనా ప్లేట్లో ఒక చిన్న టిఫిన్ పెట్టించాం, ఒక ఇడ్లీ కానీ ఒక ఉప్మా కానీ పెట్టించాం. సహజంగా దాన్ని డైరెక్ట్గా స్పూన్తో తింటూ ఉండాలి. కానీ ఈ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు ఎలా అంటే దాన్ని సిస్టమేటిక్గా తినడం అలవాటు చేసుకుంటారు. అంటే దాన్ని కేక్ని కట్ చేసినట్టుగా ముక్కలు ముక్కలుగా చేస్తూ చిన్నగా వాటిని తినడం స్టార్ట్ చేస్తుంటారు. అతి శుభ్రత, అతి లైక్ పంక్చువాలిటీ ఇవన్నీ కూడా ఈ లక్షణాల్లో కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా పిల్లల్లో కనిపించేటువంటి మానసిక అంశాలు. ఇక పెద్దవాళ్ళల్లో మనం చూసినప్పుడు మానసిక అంశాలు ఎక్కడ ఏర్పడతాయంటే దీర్ఘకాలికంగా ఆల్కహాల్ తీసుకునేటువంటి వ్యక్తులకు, అంటే మద్యపానం అధికంగా సేవించేటువంటి వ్యక్తులకు, అలాగే స్మోకింగ్ ఎక్కువ కాలంగా చేసేటువంటి వ్యక్తులకు ఈ స్ట్రెస్ రిలేటెడ్ డిజార్డర్స్ తెలుస్తూ ఉంటాయి. ఇక రెండవ అంశంగా మనం చెప్పుకుంటే డ్రగ్ అడిక్ట్స్కి కూడా ఈ లక్షణాలు కనిపిస్తాయి. అంటే తీసుకునేటువంటి డ్రగ్ మోతాదు ఆ రోజు సమయానికి దొరక్కపోయినా, ఎక్కువగా ఇంటేక్ చేసినా కూడా ఈ రకమైన డిజార్డర్స్ జరుగుతూ ఉంటాయి. వీటి వల్ల అధికంగా కోపము, అధికంగా చిరాకు కనపడుతుంటాయి. మ్యారిటల్ డిస్ప్యూట్స్ కూడా, హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య కూడా డిస్ప్యూట్స్కి ఇదొక ప్రధాన కారణంగా కావచ్చు. అలాగే మనము మారుతున్నటువంటి లైఫ్ స్టైల్ అలవాట్లో విపరీతమైనటువంటి ఒత్తిడికి గురవడం, అంటే అది వృత్తిరీత్యా ఒత్తిడికి కావచ్చు, లేదా వ్యక్తిగత ఒత్తిడి కావచ్చు. వ్యక్తిగత ఒత్తిడి అంటే ఎక్కువగా అసూయ, జెలస్నెస్ అధికంగా పెట్టుకునేటువంటి వ్యక్తులకు ఈ రకమైనటువంటి డిజార్డర్స్ కనిపిస్తాయి. వీటిని మనం మెడికల్గా చెప్పుకోవాలంటే సైకోసోమాటిక్ డిజార్డర్స్గా చెప్పుకుంటాం. సైకో అంటే మైండ్, సోమా అంటే బాడీ. సో మైండ్ పైన ఒత్తిడి అధికంగా పడి శరీరం పైన ఒక రకమైనటువంటి రుగ్మతకు దారితీస్తే దీన్ని సైకోసొమాటిక్ డిజార్డర్స్గా చెప్తాం. మనం చూస్తూ ఉంటాం చాలామందిలో, నేను టైంకి తింటున్నానండి, నిద్ర కూడా బాగానే పోతున్నాను, అయినప్పటికీ నాకు గ్యాస్ట్రిక్ కంప్లైంట్ ఎక్కువగా ఉంది అని చెప్తుంటారు. గ్యాస్ట్రిక్ డిజార్డర్ ఎక్కువగా ఉంది, కడుపంతా పొట్ట ఉబ్బరంగా ఉందండి, ఉదయం ఎప్పుడో నేను 9ంటికి భోంచేశానండి, సాయంత్రం అవుతుంది, నాకు పెద్దగా ఆకలి అవ్వట్లేదండి, ఈ రకమైనటువంటి లక్షణాలు చెప్తుంటారు. ఇది ఒక రకమైన మానసిక అంశంగా చెప్పుకోవచ్చు. దీన్ని మనం మెడికల్గా చెప్పుకోవాలంటే గ్యాస్ట్రో ఈసోఫిజియల్ రిఫ్లక్స్ డిజార్డర్ అంటారు, GERD అంటాము. సో ఆ రకంగా మానసిక ఒత్తిడి మూలంగా కూడా జీర్ణాశయ వ్యవస్థలో మార్పులు జరుగుతూ ఉంటాయి. అందుకే మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ గ్యాస్ట్రిక్ మాత్ర ఒక 10 రోజులు వాడండి, తర్వాత ఆపేసేయండి అంటారు. ఆ తర్వాత ఏంటి, మన లైఫ్ స్టైల్ని మార్చుకొని మనం ప్రశాంతత ఏర్పరచుకోవాలి. ఇది వ్యక్తిగతంగా మనం అలవర్చుకుంటేనే సరిపోతుంది. లేదంటే డాక్టర్ గారు మాత్రలు ఇస్తూనే పోతుంటారు, ఎప్పటికీ అది మెయింటైన్ అవుతుంది కానీ కంప్లీట్గా తగ్గదు. కాబట్టి మానసిక అంశాలు అనేది ఇంత కీ రోల్ అండి. ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా గమనించాల్సినటువంటి అంశాలు. అలాగే ఇంకొక లక్షణాన్ని మనం చెప్పుకుందాం. మానసిక ఒత్తిడి అధికంగా గురైనప్పుడు ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ అనేటువంటి వ్యాధులు వస్తూ ఉంటాయి. IBS అంటారు. దీన్ని మనం తెలుగులో చెప్పుకుందాం ఏంటనేది. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నారు, మనకు ఒక టీ కప్పు తాగగానే, ఒక కాఫీ తాగగానే మోషన్కి వెళ్ళినటువంటి లక్షణం కనపడుతుంది. సో వాష్రూమ్కి వెళ్ళేసి వచ్చి మళ్ళీ పని చేసుకుంటూ ఉంటాం. మళ్ళీ ఒక గ్లాసుడు మంచినీళ్ళు తాగానే కడుపంతా మళ్ళీ గుడగుడ అనే శబ్దంతో మళ్ళీ మోషన్ వచ్చినట్టుగా సెన్సేషన్ కల్పిస్తుంది. అలా రోజులో టిఫిన్ చేసినా, టీ తాగినా, ఒక కప్పు పాలు తాగినా కూడా మోషన్ సెన్సేషన్ అనిపిస్తుంటుంది. సో సగటున మన ఇండియన్స్కి ఒక 2 నుంచి 5 సార్లు మోషన్కి వెళ్ళడం కామన్. అంతకు మించి ఎక్కువగా అవుతుంది అంటే కూడా ఇది మానసిక రుగ్మతకు దారితీస్తుంది. సో మానసిక ప్రశాంతత లేకపోతే ఈ రకాల లక్షణాలన్నీ కనబడుతుంటాయి. సో వ్యూవర్స్ వింటున్నారు కదా ఎంత ఇంపాక్ట్ పడుతుంది అనేటువంటి అంశం సైకలాజికల్ డిజార్డర్స్ అనేది. సో మీలో ఎవరికి ఈ లక్షణాలు ఉన్నా feel free to contact us. ఇలాంటి మరిన్ని వీడియోస్ అన్నీ కూడా మనం మనం టీవీలో తెలుసుకుందాం. Keep watching Manam TV. Thank you.